ఈ వీడియోలో గురువారాల వ్రతం గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి 5 గురువారాలు లక్ష్మీదేవి పూజకు విశేషమైనవి, అవి మనకి తెలుసు. కానీ ఈ పూజకి వ్రత నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. ఎవరైతే ఈ వ్రతం చేస్తాము అని చెప్పి సంకల్పం చేసుకుంటారో అలాంటి వారు ఈ నియమాలు అనేవి కంపల్సరీగా పాటించాలండి. లేదు మేము దీపారాధన చేసుకుంటాం, నైవేద్యం పెట్టుకుంటాము అనుకునేవారు చేసుకోవచ్చు. కానీ ఎవరైతే కలసం పెడతాము, 5 వారాలు తప్పకుండా మేము చేసుకుంటాము అని మొక్కుకునేటువంటి వారు మాత్రం నియమాలు పాటించాలండి. అందులో మొదటిది, కుల మతాలతో వయసుతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వారు ఈ పూజను ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని 5 గురువారాలు సాయంత్రం సూర్యాస్తమయం జరిగిన తర్వాత అంటే 6 గంటల నుంచి 9 గంటల లోపు చేయాలి. అయితే చాలా చోట్ల ఏంటంటే ఈ పూజ ఉదయం పూట కూడా చేస్తారు. అంటే మేము ఉపవాసం ఉండలేము అనుకునేవారు ఉదయం చేసుకోవచ్చు. అదేవిధంగా సొంత ఇంటిలో కానీ వసతి గృహంలో కానీ మాత్రమే చేయాలి. మీరు నివసించేటువంటి ప్లేస్లో మాత్రమే పూజ చేయాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కును ప్రతిష్ఠించి పూజించాలి. గురువారం ఖచ్చితంగా శిరస్నానం చేసి ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా కూడా వండిన పదార్థాలు స్వీకరించకూడదు. పగటి నిద్ర పనికిరాదు. సాయంత్రం మళ్ళీ మామూలుగా స్నానం చేసి వ్రతంలో కూర్చోవాలి. కనీసం వరుసగా 3 గురువారాలు స్త్రీలు ఆటంకం లేకుండా ఈ పూజను ఆచరించాలండి. ఒకవేళ ఆటంకం కలిగితే మాత్రం ఆ తర్వాత మళ్ళీ 4వ వారంగా భావించి పూజ చేయాలి. చివరి వారం అంటే 5 గురువారాలు 5గురు ముత్తైదువులను ఆహ్వానించి 5 వ్రత పుస్తకాలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. వ్రతం ఆచరించిన రోజు అంటే 5 గురువారాలు కూడా చాప మీద నిద్రించాలి. ఈ వ్రతాన్ని ఎవరికి వారు చేసుకోవాలి. మనలోని శ్రద్ధాభక్తులు బలాన్ని అనుసరించి ఫలితం కూడా అలానే ఉంటుంది. 5 గురువారాలు అంటే చివరి గురువారం ముందు రోజు బుధవారం సాయంత్రం మనం ముందే పిలవాలండి. అంటే తలంటు స్నానం చేసి రమ్మని చెప్పాలండి. వ్రతం చేసే రోజు పులుపు తినకూడదు. ప్రతి గురువారం వడపప్పు, పానకం, కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యం పెట్టాలి. ప్రతి వారం ఉదయం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కూడా కట్టాలి. మార్గశిర లక్ష్మీ వారానికి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో కూడా తెలుసుకుందామండి. ఆవు నెయ్యి ఈరోజు తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. అలానే వెండి కుందులు మీకు ఉంటే పెట్టుకోండి, లేకపోయినా పర్లేదు. శ్రీ లక్ష్మీదేవి యొక్క విగ్రహం లేనటువంటి వారు వెండి నాణాన్ని కానీ లేక బంగారు నాణ్యం కానీ పెట్టుకుని పూజించుకోవచ్చండి. ఇక అలానే కలసం, ఎవరికైతే కలసం ఉంటుందో పెట్టుకోవాలనుకుంటున్నారో వారు రాగి, వెండి లేక ఇత్తడి కలసాన్ని వాడుకోవచ్చు. కలసం లేనటువంటి వారు లక్ష్మీదేవి ఫోటోకి పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆకుపచ్చ చీరతో ఉన్న లక్ష్మీదేవి ఫోటో, అలానే కర్పూరం, పంచహారతి, వత్తులు, పసుపు, కుంకుమ, పూలమాల, ఎర్రని అక్షింతలు, ఎర్రని విడి పువ్వులు, పసుపు రాసి ముగ్గులు వేసినటువంటి పీట, ఆచమనీయ పాత్ర, ప్లేటు, ఉద్ధరణి, నీళ్లు, గంధం, వక్కలు, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తెల్లని కొత్త వస్త్రము, ఎర్రని రవికల గుడ్డ, కూర్చోవడానికి ఆసనం, పీట లేదా మీరు కూర్చోవడానికండి. అదేవిధంగా హారతి స్టాండు, పంచామృతాలు, అలానే ఆవు పాలు, నెయ్యి, పెరుగు, తేనె, పంచదార, బియ్యం చెరిగినటువంటివి అంటే నడుం విరగనివ్వండి. కొబ్బరికాయ కొట్టడానికి ఏదైనా సరే రాయి, వడపప్పు, పానకం, అమ్మవారికి ప్రసాదం. ఆ వారం ఏ వారమో తెలుసుకుని ఆ రోజు ప్రసాదం చేసుకోవాలి. ఫస్ట్ వారం కాబట్టి పులగం చేయాలండి. చేతుడుచుకోవడానికి క్లాతు, గంట, మామిడాకులు. అయితే ఈ గురువార వ్రత ప్రసాదాలు ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మొదటి వారం అయితే మనం పులగం వండాలి. ఇప్పుడు పులగం ఏ విధంగా చేయాలి కూడా అంటే ఈ పులగం చాలా ప్రదేశంలో కట్ట పొంగల్ అని కూడా ఉంటుంటారండి. తమిళనాడు పొంగల్ అని కూడా అంటారు. దాన్ని నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుందండి. ప్రసాదం అన్నీ సిద్ధం చేసుకోవాలండి. మనం గురువారం రోజునే ఉదయాన్నే మొత్తం క్లీన్ చేసుకోవాలి. మనం బుధవారమే తోరణాలు అవి గుమ్మానికి కట్టుకోవాలి. పసుపు కుంకుమలు అవన్నీ పెట్టుకోవాలి. అంటే ఆ రోజు సాయంత్రమే భోజనాలు అయిపోయాక తడిగుడ్డ పెట్టుకోవాలి. గురువారం పెట్టకూడదండి. బట్ ఏంటంటే ఇల్లు పూజ చేసుకునే ముందు తుడుచుకొని ప్రారంభించుకోవాలండి. ముందు వినాయకుడిని ప్రార్థించుకోవాలి. లక్ష్మీదేవి యొక్క ఫోటోకి ఎడమ వైపున విఘ్నేశ్వరుని ఫోటోను ఉంచి పసుపు గణపతిని చేసుకొని వినాయకుడిని పూజించుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మహాలక్ష్మీదేవి పూజను స్టార్ట్ చేసుకోవాలండి. అమ్మవారికి మనం ఏంటంటే షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే అధాంగ పూజను చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోవాలండి. ఆ తర్వాత విష్ణు అష్టోత్తరాన్ని కూడా వెంటనే చదువుకోవాలి. ఇద్దరు భార్యాభర్తల అష్టోత్తరం చదువుకున్న తర్వాత వారికి తాంబూలం సమర్పించి నీరాజనాన్ని సమర్పించి మంత్రపుష్పాలు అనేవి చెప్పుకోవాలి. ఆ తర్వాత సాష్టాంగ నమస్కారాలు చేసేసుకుని ప్రదక్షిణాలు అవి ఇవి చేసుకోవాలి. ఆ తర్వాత కొంత అక్షింతలు తీసుకుని ఈ వ్రత కథను కూడా మనం ఖచ్చితంగా చదువుకోవాలి, లేకపోతే వినాలి. మీకు అవకాశం ఉంటే కథ చదివిన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాలు, మహాలక్ష్మి అష్టకాలు, మహాలక్ష్మి గాయత్రి ఇలాంటివన్నీ కూడా చదువుకోవచ్చండి. మనం వ్రత కథ కూడా తెలుసుకుందామండి. వ్రత కథ కోసం ఏంటంటే మనం వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోస్లో ఉన్నాయండి. అండ్ మనకి పూజ టైమింగ్స్ అంటే కూడా మొదటి గురువారం ఏంటి అనేది కూడా తెలుసుకుందామండి. పూజ టైమింగ్స్ వచ్చేసి మనకి మొదటి గురువారం డిసెంబర్ 5, 2024 మొదటి గురువారం అండి. ఉదయం 5:30 నుంచి 10 గంటల లోపు చేసుకుంటే చాలా మంచిదండి. అండ్ ఈవినింగ్ వచ్చే ఒకవేళ ఈవినింగ్ చేసుకునే వాళ్ళైతే ఈవినింగ్ 4:30 నుంచి 6:44 లోపు పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. మరి ఈరోజు మనం జపించాల్సినటువంటి మంత్రం ఏంటండి అంటే మేము ఎక్కువగా చేసుకోలేము అనుకుంటే ఈ యొక్క మంత్రం చదివినా చాలండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. లేదు అంటే మహాలక్ష్మి అష్టోత్తరం కానీ చదువుకోవచ్చండి. అమ్మవారికి మనం సమర్పించాల్సిన నైవేద్యం చెప్పాం కదా, పులగం. అలానే మనము ఈరోజు ఏంటంటే అమ్మవారికి ఈ పుష్పాలు వచ్చేసి చామంతి పూలతో కానీ, గులాబీలతో కానీ, తులసి దళాలతో కానీ అయితే పూజించాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఈరోజు ఈ అమ్మవారిని ఇలా విశేషంగా పూజించుకుంటే మనకి విశేష ఫలితం అయితే ఈ టైమింగ్స్లో అయితే చాలా మంచిదని చెప్పవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.